హలో ఫ్రెండ్స్, నమస్తే. 13 నెలల వ్యాలిడిటీ, 790 జీబీ BSNL బంపర్ offer. మీరు తరచూ రీఛార్జ్ చేసుకునే అవసరం లేకుండా అతి తక్కువ ధరలో రీఛార్జ్ ప్యాక్ అందుబాటులోకి తీసుకొచ్చింది. దీంతో కస్టమర్లు చాలామంది BSNL వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఈరోజు మరో కొత్త రీఛార్జ్ ప్యాక్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. BSNL 395 రోజుల ప్లాన్, 2399 రూపాయల BSNL plan వ్యాలిడిటీ 395 రోజులు వర్తిస్తుంది. ఇదే ధరలో ఎయిర్టెల్ 365 రోజుల వ్యాలిడిటీ అందిస్తుంది. అయితే ఎయిర్టెల్, విఐ, జియో అతి తక్కువ ధరలో ఎక్కువ రోజులు వ్యాలిడిటీ అందిస్తుంది. అయితే అపరిమిత వాయిస్ కాలింగ్ ఏ నెట్వర్క్ అయినా చేసుకోవచ్చు. అదనపు 100 ఎస్ఎంఎస్లు ఉచితం. ఇందులో 2 జీబీ డేటా హై స్పీడ్ పొందుతారు. 790 జీబీ డేటా ప్లాన్ వ్యాలిడిటీ సమయంలో పొందుతారు. అయితే BSNL 1999 రూపాయల ప్లాన్ కూడా అందుబాటులో ఉంది. మరి కాస్త తక్కువ ధర రీఛార్జ్ చేసుకోవాలంటే 1999 రూపాయలు అందుబాటులో ఉంది. ఈ ప్యాక్ వ్యాలిడిటీ 365 రోజులు వర్తిస్తుంది. ఇందులో మీరు 600 జీబీ డేటా పొందుతారు. 100 ఎస్ఎంఎస్లు ఉచితం. అపరిమిత వాయిస్ కాలింగ్ సౌకర్యం ఉంటుంది. అయితే BSNL long term validity plan వల్ల తక్కువ ధరకి ఎక్కువ వ్యాలిడిటీ వస్తుంది. అయితే ఈ 2399 మరియు 1999 రీఛార్జ్తో BSNL కస్టమర్లకి బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు.